కథ పేరు నరకం నుండి స్వర్గానికి. రచన LVJaya. బెంగుళూరులో ఉన్న తన ఫ్రెండ్స్కి, కొలీగ్స్కి బై చెప్పి చెన్నై బయలుదేరింది జాగృతి. చెన్నైలో తన క్లాస్మేట్ రజని పేయింగ్ గెస్ట్గా ఉన్న చోటకి వెళ్ళింది. జాగృతిని చూసి చాలా ఆనందపడింది రజని. ఎలా ఉన్నావ్? ఎన్నాళ్లు అయ్యింది మనం కలిసి? యుఎస్ నుండి ఎప్పుడు వచ్చావ్? యుఎస్లో ఎలా ఉంది లైఫ్? బెంగుళూరులో కదా చేస్తున్నావ్, ఇప్పుడు చెన్నై ఏంటి? గలాగలా మాట్లాడుతుంది రజని. ఆగు ఆగు, అన్ని ప్రశ్నలు ఒకేసారి అడిగేస్తే ఎలా అని అన్నిటికీ సమాధానం చెప్పింది జాగృతి. 1 మంత్ అయ్యింది యుఎస్ నుండి వచ్చి. చాలా బాగుంది. బెంగుళూరు వచ్చాక జాబ్కి అప్లై చేస్తే ఇక్కడ వచ్చింది. మంచి పొజిషన్, శాలరీ ఎక్కువ, అందుకని ఇక్కడికి వచ్చేశాను అంది జాగృతి. నువ్వేమో ఇప్పుడే యుఎస్ నుండి వచ్చావ్, నేను ఇంకొన్నాళ్లలో యుఎస్ వెళ్తున్నాను అంది రజని. ఓ వావ్, కంగ్రాట్స్, అక్కడ జాబ్ వచ్చిందా అంది రజనిని హత్తుకుంటూ జాగృతి. నాకు పెళ్లి సెటిల్ అయ్యింది, పెళ్లి తరువాత వెళ్ళిపోతున్నాను అంది రజని. మాట్లాడుతూ రూమ్ వరకు వచ్చారు ఇద్దరు. రూమ్ చాలా చిన్నగా ఉంది. అందులో 4 మంచాలు. మంచాల మధ్యలో నడిచే దారి తప్ప వేరే జాగా లేదు. విండోస్ లేవు ఆ రూమ్కి. డోర్లోంచి వచ్చే వెంటిలేషన్ తప్ప వేరేగా గాలి వచ్చే అవకాశం కూడా లేదు. ఖాళీగా ఉన్న బెడ్ చూపించి, ఇది నీ ప్లేస్, బెడ్ కింద నీ సామాన్లు పెట్టుకో అంది రజని. బెడ్ మీద మ్యాట్రెస్ లేదు. బెడ్ కింద సూట్ కేస్, బకెట్, మగ్, కంచం, గ్లాస్, మాసిపోయిన బట్టలు పెట్టుకున్నారు. ఎక్కడా కబోర్డ్స్ లేవు. తరువాత డిన్నర్కి తీసుకుని వెళ్ళింది. అక్కడ చాలామంది అమ్మాయిలు ఉన్నారు. అందరూ ఎవరి ప్లేట్స్ వాళ్లు తీసుకుని వచ్చి మెట్ల మీద కూర్చుని తిన్నారు. ఎక్కడ డైనింగ్ టేబుల్ కనపడలేదు జాగృతికి. తిన్నాక అందరూ ఎవరి ప్లేట్స్ వాళ్లు లైన్లో నించుని కడుక్కుని ఎవరి రూంకి వాళ్లు తీసుకుని వెళ్లారు. కాసేపు కాలేజీ విషయాలు మాట్లాడుకుని పడుకున్నారు. జాగృతికి నిద్ర పట్టలేదు. మర్నాడు ఉదయాన్నే 3కి జాగృతి దగ్గరికి వచ్చి రజని లే ఇంకా అని చెప్పింది. అప్పుడే ఏంటి, నాకు రాత్రి అంతా నిద్ర పట్టలేదు, ఇప్పుడే కొంచెం పడుతోంది అంది జాగృతి. ఇంకొంచెం లేట్ అయితే బాత్రూమ్స్ ముందు పెద్ద లైన్ ఉంటుంది, నీకు ఈరోజు ఫస్ట్ డే కదా ఆఫీస్కి, స్నానం చేసేసి పడుకో కావాలంటే అంటూ బలవంతంగా లేపింది రజని. ఇది పేయింగ్ గెస్ట్ అకామిడేషన్ లాగా లేదు, హాస్టల్ లాగా ఉంది. ఇంకా ఇక్కడే ఇలాగే బతకాలా అని బాధపడింది జాగృతి. ఆఫీస్లో HR formalities పూర్తి అయ్యాక హిమానీని పరిచయం చేశారు. హిమనీ నార్త్ ఇండియన్ అమ్మాయి. ఆఫీస్ అంతా చూపిస్తూ అందరినీ పరిచయం చేసింది.
ఆఫీస్లో పెద్ద canteen, library, gym, meditation room, play ఏరియాలో టేబుల్ టెన్నిస్, మినీ గోల్ఫ్ ఇలా చాలా ఉన్నాయి. ఆఫీస్ చాలా నచ్చింది జాగృతికి. ఉండడానికి కూడా సరియైన ప్లేస్ దొరికితే బాగుండు అనుకుంది మనసులో. ఎక్కడ పనిచేశావ్ ఇంతకు ముందు? అడిగింది జాగృతిని హిమాని. యుఎస్లో కొన్ని రోజుల క్రితమే వచ్చాను చెప్పింది జాగృతి. నీకు హిందీ వచ్చా? వచ్చంది జాగృతి. ఎక్కడ ఉంటున్నావ్? నా కాలేజీ ఫ్రెండ్ ఉంది హాస్టల్లో, అక్కడే ఉంటున్నాను. ఏమైనా వేరే ప్లేస్ వెతుక్కుంటున్నావా? అడిగింది హిమాని. నిన్నే వచ్చాను చెన్నై. నాకు ఇక్కడ ఏమీ తెలియదు ఇంకా. చూద్దాం అంది జాగృతి. సరే, నీకు వేరే ప్లేస్ కావాలంటే చెప్పు, నేను పేయింగ్ గెస్ట్గా ఉన్న చోట ఉండొచ్చు కావాలంటే అంది హిమాని. సరే, అవసరం అయితే చెబుతాను అంది జాగృతి. ఆ రోజు సాయంత్రం తన రూమ్కి వెళ్తూ మ్యాట్రెస్తో సహా కావాల్సిన సామాన్లు అన్నీ కొనుక్కుని వెళ్ళింది హాస్టల్కి. ఆ రోజు కూడా నిద్ర పట్టలేదు జాగృతికి. నెల రోజుల్లో రజని పెళ్లి చేసుకుని యుఎస్ వెళ్లిపోయింది. హాస్టల్లో ఉండడం చాలా కష్టంగా ఉంది జాగృతికి. రోజూ బ్రేక్ఫాస్ట్లో ఇడ్లీ, చట్నీ, డిన్నర్లో బీన్స్ కూర, సాంబార్. సాంబార్లో ఒకరోజు బల్లిని చూసింది జాగృతి. ఆ రోజు నుండి హాస్టల్లో తినడం మానేసింది. నిద్ర సరిపోకపోవడంతో ఒకరోజు ఆఫీస్లో మెడిటేషన్ రూంలోకి వెళ్లి పడుకుంది. హిమని అది చూసి చాలా నీరసంగా కనిపిస్తున్నావు, ఏమయ్యింది, అంతా ఓకేనా అని అడిగింది. హాస్టల్లో తన పరిస్థితి గురించి చెప్తూ ఏడ్చేసింది జాగృతి. మర్నాడు ఆఫీస్లో పనిచేసుకుంటూ ఉండగా ఫోన్ వచ్చింది జాగృతికి. ఫోన్లో ఎవరో పెద్దాయన పాత హిందీ పాటని ఇలా వేసి ఈ పాట ఏంటో చెప్పు అని అడిగారు. ఆయన ఎవరో, ఎందుకు అలా అడిగారో తెలియదు, కానీ అడిగిన వెంటనే పాడింది. కరెక్ట్, నీ గొంతు బాగుంది, you are selected అని ఫోన్ పెట్టేశారు ఆ పెద్దాయన. ఏమీ అర్థం కాలేదు జాగృతికి. ఈ సంభాషణ తనకి జీవితాంతం మర్చిపోలేని ఎన్నో మంచి అనుభూతుల్ని ఇస్తుందని అప్పుడు తెలియలేదు జాగృతికి. తరువాత హిమాని వచ్చి అడిగింది, అంకుల్ ఫోన్ చేశారా అని. ఏ అంకుల్ అంది జాగృతి. నీ పాట విని నువ్వు సెలెక్టెడ్ అన్నారు. ఆ అంకుల్ కృష్ణన్జీ అని నవ్వుతూ చెప్పింది హిమాని. ఓ అంకుల్ అంటే నువ్వు పేయింగ్ గెస్ట్గా ఉన్న ఇంట్లో అతనా? ఉదయం ఫోన్ వచ్చింది, ఒక పాటని ఇలా చేసి ఆ పాట ఏదో చెప్పు అని టెస్ట్ చేశారు అంది జాగృతి. హిమాని నవ్వుతూ, అవును, ఆయనకి సంగీతం అంటే చాలా ఇష్టం, చాలా మంచివాళ్లు, నువ్వు అక్కడ చాలా హ్యాపీగా ఉండొచ్చు. మరి నువ్వు? నేను అవినాష్ పెళ్లి చేసుకోబోతున్నాం, పెళ్లి తరువాత నేను తను ఉన్న చోటికి వెళ్ళిపోతాను అంది సంతోషంగా హిమాని. ఎవరు? మన కోలిగ్ అవినాష్నా? ఆశ్చర్యంగా అడిగింది జాగృతి. అవునంది హిమాని. నిజమా? హే, కంగ్రాట్స్.
I am so happy for you అంటూ ఆనందంతో హత్తుకుంది హిమానిని. హిమాని పెళ్లి అయ్యి అవినాష్ ఇంటికి వెళ్ళింది. హాస్టల్ నుండి అంకుల్ వాళ్ల ఇంటికి మకాం మార్చింది జాగృతి. కృష్ణన్ గారు, సుమతి గారు, కృష్ణన్ గారి అమ్మగారు ఉన్నారు. వాళ్ల అమ్మాయి యుఎస్లో ఎంఎస్ చేస్తోంది. అందరూ చాలా మంచివాళ్లు, బాగా చదువుకున్నవాళ్లు, సింపుల్ మనుషులు. ఇల్లు కూడా చాలా సింపుల్గా ఉంది. ఎక్కువ వస్తువులు లేవు ఇంట్లో, కానీ కావాల్సినవి అన్నీ ఉన్నాయి. ఒక రూమ్ ఇచ్చారు జాగృతికి. చాలా స్పేషియస్గా ఉంది ఆ రూమ్. రూంలోంచి బయటకి చూస్తే చాలా చెట్లు. ఇది హాస్టల్ కాదు, పేయింగ్ గెస్ట్ అకామడేషన్ కాదు. కృష్ణన్ గారి ఇంట్లో వాళ్ల కూతురులా ఉండే అవకాశం. జాగృతి ఆనందానికి హద్దులు లేవు. కృష్ణన్ గారి వాళ్ల మాట తీరు, పద్ధతి చాలా నచ్చాయి జాగృతికి. జాగృతి కూడా చాలా నచ్చింది వాళ్లకి. జాగృతిని తన ఇంట్లో ఏ పేరుతో పిలుస్తారో అడిగి ఆ పేరుతోనే పిలిచేవారు వాళ్లు. జాగృతి కూడా వాళ్లని అంకుల్, ఆంటీ, పాటీ అని పిలిచేది. హిందీలో, ఇంగ్లీష్లో మాట్లాడేవాళ్లు. జాగృతికి తమిళ్ సరిగ్గా రాకపోవడంతో తనని ఏడిపించడానికి అప్పుడప్పుడు తమిళ్లో మాట్లాడి ఆటపట్టిస్తూ ఉండేవారు కృష్ణన్ గారు. అలాగే నేర్పేవాళ్లు కూడా. సరదాగా ముద్దపప్పు అని, కుట్టి అని పిలిచేవాళ్లు. వాళ్లతో ఉంటే సొంతవాళ్లతో ఉన్నట్టుగా ఉంది జాగృతికి. కొన్ని రోజుల్లోనే వాళ్ల ఇంట్లో అమ్మాయిలా అయిపోయింది జాగృతి. ఉదయాన్నే పక్షుల కిలకిలరావాలతో, సుమతిగారు పెట్టే మంచి కాఫీ వాసనతో, కృష్ణన్ గారు పెట్టే కర్ణాటిక్ సంగీతం వింటూ లేచేది జాగృతి. వేడి వేడి కాఫీ చేతికి తెచ్చి ఇచ్చేవారు సుమతిగారు. ఆఫీస్కి లేట్ అయిపోతూ ఉంటే టిఫిన్ నోట్లో పెట్టేవారు కృష్ణన్ గారు. సుమతిగారికి రోజూ సాయంత్రం గుడికి వెళ్లే అలవాటు. జాగృతి కూడా ఆఫీస్ నుండి తొందరగా వచ్చిన రోజుల్లో సుమతిగారితో పాటు గుడికి వెళ్లేది. ఇద్దరూ కలిసి షాపింగ్కి వెళ్లేవాళ్లు. ఇంట్లో టీవీ లేదు. సరదాగా కూర్చుని అందరూ మాట్లాడుకునేవారు. రాత్రిపూట పాత హిందీ పాటలు వినేవాళ్లు. ఆ పాటల్లో సంగీతం, సాహిత్యం గురించి మాట్లాడుకునేవాళ్లు. చాలా ప్రశాంతంగా అనిపించేది జాగృతికి. ఇంటికి చుట్టాలు వచ్చినప్పుడు జాగృతిని మా పెద్ద అమ్మాయి అని పరిచయం చేసేవాళ్లు కృష్ణన్ గారు, సుమతిగారు. వాళ్ల చుట్టాలు కూడా నవ్వుతూ, నీ గురించి విన్నాం, మేము కూడా నీకు చుట్టాలమే అనేవారు. కృష్ణన్ గారు, సుమతిగారు జాగృతిని కూడా తీసుకుని వెళ్లేవాళ్లు వాళ్ల చుట్టాల ఇళ్లకి, ఫ్రెండ్స్ ఇళ్లకి వెళ్ళినప్పుడు. జాగృతికి అందరి ఇళ్ళు, వాళ్ల పద్ధతులు, మాట తీర్లు చాలా నచ్చాయి. అందరూ చదువుకున్నవాళ్లు, సంస్కారవంతులు. అందరి ఇళ్లలోనూ సంగీత, సాహిత్యాల గురించి, పెయింటింగ్ గురించి చర్చలు జరిగేవి. ఇళ్ళు అంటే ఇలా ఉండాలి, మనుషులు ఇలా ఉండాలి అనుకుంది. వీళ్ళని పరిచయం చేసిన తన ఫ్రెండ్ హిమానికి ఎన్నోసార్లు thanks చెప్పింది జాగృతి. హిమని, జాగృతి ఇచ్చింది ఉండడానికి ఒక చోటుని కాదు, ఒక కుటుంబాన్నే. నరకం నుండి స్వర్గానికి వచ్చినట్టు ఉంది జాగృతికి. సమాప్తం. కథను విన్న శ్రోతలకు ధన్యవాదాలు.
మీరు మెచ్చే చక్కటి తెలుగు కథలను స్పష్టమైన ఉచ్చారణతో, వినాలనిపించే గాత్రంతో manatelugukathalu.com వారి యూట్యూబ్ ఛానల్లో పూర్తి ఉచితంగా వినండి, చూడండి. manatelugukathalu.com వారి యూట్యూబ్ ఛానల్ను ఈరోజే ఉచితంగా సబ్స్క్రైబ్ చేయండి. ఎంపిక చేసిన చక్కటి కథలను వీణుల విందుగా వినండి. వందల కొద్దీ మంచి కథలను రచయితల వారీగా పొందుపరిచాము. మరుగున పడుతున్న తెలుగు కథలను మీ ముందుకు తెస్తున్న మా ప్రయత్నానికి సహకరించండి. ధన్యవాదాలు.